Welcome to Chiranjeevi education channel. So ఈరోజు ఒక ముఖ్యమైన అంశంతో మీ ముందుకు వచ్చినాను. సో ఇంతవరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే please subscribe our channel, like and share for more updates. So we coming to the point. So ఈరోజు మనకి మరి తెలంగాణ ప్రభుత్వం గురుకుల రెసిడెన్షియల్ స్కూల్స్ ఏవైతే ఉన్నాయో, so social welfare and S T, tribal welfare and B C welfare and general residential school. So ఈ నాలుగు సంస్థలు ఏవైతే ఉన్నాయో ఈ నాలుగు ఇన్స్టిట్యూషన్స్లో ఫిఫ్త్ క్లాస్ ఎంట్రన్స్కి సంబంధించిన ఎగ్జామ్ అన్నమాట. ఆ ఎగ్జామ్ సంబంధించిన నోటిఫికేషన్ ప్రభుత్వం రిలీజ్ చేయడం జరిగింది. I mean that ఆ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ ఏదైతే ఉందో రిలీజ్ చేయడం జరిగింది. కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్న అభ్యర్థులు, ఇంట్రెస్ట్ ఉన్న పేరెంట్స్ ఎవరైతే ఉన్నారో, చాలామంది పేరెంట్స్ అర్ఫాన్స్ ఉంటారు, చాలామంది నీడెడ్ పీపుల్ ఉంటారు. కానీ ఇన్ఫర్మేషన్ కరెక్ట్గా తెలియక, ఎవరికి ఎవరిని అడగాలనో తెలియక పాపం వాళ్ళు లిటరసీలో భాగంగా, అంటే లిటరేచర్ లేక, వాళ్ళకి కరెక్ట్గా ఇన్ఫర్మేషన్ ఇచ్చేవాళ్ళు లేక, టైంకి ఎప్పుడు నోటిఫికేషన్ వస్తుందా అని ఇన్ఫర్మేషన్ ఇచ్చేవాళ్ళు లేక, సో వాళ్ళ పిల్లల్ని మరి రెసిడెన్షియల్ స్కూల్లో చేర్చాలనే ఒక స్ట్రాంగ్ డిజైర్ ఉంటుంది, పట్టుదల ఉంటుంది. కానీ వాళ్ళకి ఆ సమయానికి వాళ్ళకి అందించే ఇన్ఫర్మేషన్ లేక చాలామంది దూరం అవుతున్నారు. వెరీ టాలెంటెడ్ చిల్డ్రన్ కూడా, మంచిగా చదువుకునే పిల్లలు కానీ ఈ రెసిడెన్షియల్ స్కూల్కి వెళ్తున్నట్టయితే ఆర్థికంగా వెనకబడి అర్ఫాన్స్ అయ్యండి వాళ్ళకి ఆర్థికంగా తోడ్పాటు అందించే విధంగా ఈ గురుకులాలు తోడ్పడతాయి అన్నమాట. కాబట్టి మీకు దగ్గరలో మీ రిలేటివ్స్ కానీ, లేకపోతే మీ ఫ్రెండ్ సర్కిల్ కానీ, లేకపోతే మీ సరౌండింగ్స్లో ఉన్న వాళ్ళు ఎవరైనా వాళ్ళ యొక్క అవసరాలను గుర్తించి వాళ్ళని ఎంకరేజ్ చేసే విధంగా ఈ ఎగ్జామ్కి అప్లై చేయాల్సిందిగా మీకు నా నా వైపు నుంచి, నా my channel నుంచి my request. Okay, so now we coming to the point. So ఇక్కడ మరి తెలంగాణ ప్రభుత్వం తెలంగాణ సాంఘిక సంక్షేమ గురుకుల విద్యాలయాల సంస్థ. సో సోషల్ వెల్ఫేర్ అంటే S C, tribal welfare S T and B C welfare అంటాం, మహాత్మా జ్యోతిబా పూలే రెసిడెన్షియల్ ఎడ్యుకేషనల్. తర్వాత ఇది జనరల్ అన్నమాట, జనరల్ జనరల్ సొసైటీ అంటే ఎక్కువగా ఎక్కువ పర్సంటేజ్ ఓసీలు ఉంటారండి, అర్థమైందా? దీంట్లోనేమో ఎస్సీ పర్సంటేజ్ ఎక్కువ ఉంటారు, దీంట్లోనేమో ఎస్టీ పర్సంటేజ్ ఎక్కువ ఉంటారు ట్రైబల్ వెల్ఫేర్లో, దీంట్లోనేమో బీసీ పర్సంటేజ్ ఎక్కువ ఉంటారు, బీసీ కేటగిరీ. ఇక్కడేమో ఓసీ పర్సంటేజ్ ఎక్కువ ఉంటుంది, అవునా? దీంట్లోనేమో S C percent eighty five percent ninety percent ninety five ninety percent ఉంటే మిగతా ఫిఫ్టీన్ పర్సెంట్ అనేది other I mean B C welfare, బీసీలు జనరల్ వాళ్ళు ఉంటారు, ఓకేనా? ఎస్టీలో కూడా ఎస్టీ రెసిడెన్షియల్ స్కూల్స్లో ఎస్టీలు ఎయిటీ ఫైవ్ పర్సెంట్ ఉంటే, more than eighty five percent ఉంటే మిగతా ఫిఫ్టీన్ పర్సెంట్ అనేది మిగతా కేటగిరీస్ వాళ్ళు ఉంటారు. Then BC welfare, BC వెల్ఫేర్లో కూడా ఎయిటీ ఫైవ్ పర్సెంట్ బీసీలు ఉంటే మిగతా ఫిఫ్టీన్ పర్సెంట్ అదర్ కేటగిరీ వాళ్ళు ఉంటారు. Then జనరల్కి వచ్చేసరికి same eighty five to ninety percent ఓసీలు ఉంటే I mean other remaining percentage అనేది అదర్ కేటగిరీస్ ఉంటారు. సో ఈ విధంగా డివైడ్ చేయడం జరిగింది. సో మనకి మరి ఇప్పుడు coming education, academic education, new academic education ఏదైతే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదుకు సంబంధించి గురుకుల పాఠశాలలో ఐదవ తరగతిలో ప్రవేశం కోసమై ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరానికి ఉమ్మడి ప్రవేశ పరీక్ష, దాన్ని మనము ఎంట్రన్స్ ఎగ్జామినేషన్ అని అంటాం, ఓకేనా? సో దానికోసం నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. మరి ఇది ఇక్కడ ఇచ్చిన డీటెయిల్స్ ఏందనేది మనం చూద్దాం. తెలంగాణ ప్రభుత్వం బడుగు బలహీన వర్గాలకు చెందిన విద్యార్థిని విద్యార్థులకు అభివృద్ధి చెందిన ఇతర వర్గాల పిల్లలతో సమానంగా నాణ్యమైన విద్యను అందిస్తూ వారిలో సహజ సిద్ధమైన నైపుణ్యాలను వెలికితీస్తూ ఆ విద్యార్థులను ఇరవై ఒకటో శతాబ్దపు సవాళ్ళను ధీటుగా ఎదుర్కోవడానికి సిద్ధం చేస్తుంది. ఈ లక్ష్యంతో ఎస్సీ, ఎస్టీ, బీసీ మరియు జనరల్ గురుకుల పాఠశాలను సంక్షేమ శాఖల ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా నెలకొల్పింది. ఇంగ్లీష్ మీడియంలో విజయవంతంగా, ఇంగ్లీష్ మీడియం అండి, point this note note this point, English మీడియంలో విజయవంతంగా నడుస్తున్న ఈ గురుకుల పాఠశాలలో ఐదవ తరగతిలో ప్రవేశంకై తేదీ పదకొండు రెండవ నెల రెండు వేల ఇరవై నాలుగు అంటే ఫిబ్రవరి పదకొండు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరము ఉదయం పదకొండు గంటలకు నుండి మధ్యాహ్నం ఒంటి గంట వరకు అన్ని జిల్లాలలో ఎంపిక చేయబడిన కేంద్రాలలో ప్రవేశ పరీక్ష నిర్వహించబడును. అభ్యర్థులు దరఖాస్తులను ఆన్లైన్లో సమర్పించాలి. మీ సేవా సెంటర్స్ ఉంటాయి, ఇంటర్నెట్ సెంటర్స్ ఉంటాయి మీ దగ్గరలో. సో అక్కడికి వెళ్ళినట్లయితే మీకు దీనికి సంబంధించిన ఆన్లైన్ అప్లికేషన్స్ రిసీవ్ చేసుకుంటారు, వాళ్ళకి ఎంతో కొంత అమౌంట్ ఇస్తాయి. సో అన్ని వివరాలకు ప్రాస్పెక్టస్ కొరకు H T T S W R E I S dot A C dot in అనే వెబ్సైట్ ఉంది. ఈ వెబ్సైట్ ఓపెన్ చేసినట్లయితే దీనికి సంబంధించిన నోటిఫికేషన్ సంబంధించిన ప్రాస్పెక్టస్ ఏదైతుందో ఆ డీటెయిల్స్ అన్నీ మీకు వస్తాయి. So next ఇక్కడ టీజీటీ అంటే ట్రైబల్ వాళ్ళకి ట్రైబల్ వాళ్ళకి, నెక్స్ట్ మహాత్మా జ్యోతి బీసీ వాళ్ళకి బీసీ బీసీ వెల్ఫేర్ సంబంధించిన వెబ్సైటు, తర్వాత జనరల్ గురుకులాలకి జనరల్ గురుకులాలకు సంబంధించిన వెబ్సైట్ అన్నమాట. ఓకే, ఎవరు ఏ సొసైటీకి అప్లై చేయాలనుకుంటున్నారు, ఏ కేటగిరీ నుంచి అప్లై చేయాలనుకుంటున్నారు, సో మీరందరూ కూడా మరి ఆ కేటగిరీలో మీరు ఆ సొసైటీకి సంబంధించిన వెబ్సైట్ ఓపెన్ చేసి ఆ ప్రాస్పెక్టస్ని డౌన్లోడ్ చేసుకుని దానికి సంబంధించిన అంశాలు మీకు అంతగా మీకు ఇన్ఫర్మేషన్ లేక తెలియనట్టయితే మీరు మీ సేవ దగ్గరలో మీ మీ సేవ సెంటర్ కానీ లేదా ఆన్లైన్ సెంటర్లు కానీ వెళ్ళినట్టయితే వాళ్ళు మిగతా విషయాలన్నీ కూడా మీకు ఆన్లైన్ అప్లికేషను ఫిలప్ చేసి వాళ్ళు డీటెయిల్స్ ఇచ్చినట్టయితే వాళ్ళు అడుగుతారు, మీరు చెప్పినట్టయితే ఆటోమేటిక్గా ఫిలప్ చేసి మీకు అప్లికేషన్ ఇస్తారనమాట. సో ఇక్కడ దరఖాస్తు చేసుకునే అభ్యర్థులు సూచనలు ఏంటంటే తమ అభ్యర్థులు తమ అర్హతలను పరిశీలించుకుని పద్దెనిమిది పన్నెండు పద్దెనిమిది పన్నెండు రెండు వేల నుండి మరియు జనవరి ఆరవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగు వరకు ఆన్లైన్లో వంద రూపాయల రుసుము చెల్లించి దరఖాస్తు చేసుకునవచ్చును. ఒక ఫోన్ నెంబర్తో ఒక దరఖాస్తు మాత్రమే చేయవచ్చును. అంటే మీకు మీ ఇంట్లో పిల్లల్ని ఇద్దరు ఉన్నారనుకోండి, ఇద్దరు పిల్లల్ని రెండు సొసైటీలు పంపించాలనుకున్నప్పుడు మీరు ఒక మీ ఒక ఫోన్ నెంబర్ తోటి ఒక స్టూడెంట్కి మాత్రమే దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇంకొక నెంబర్ తోటి ఇంకొక స్టూడెంట్ని చేసుకోవచ్చు. సో వంద రూపాయల రుసుము ఫీజు అనేది. ఓకే, అభ్యర్థికి బదులుగా వేరే వారి ఫోటోలు పెట్టి దరఖాస్తు చేసినచో అట్టి వారిపై section four hundred one six of I P C eighteen sixty ప్రకారం క్రిమినల్ చర్యలు చేపట్టబడును. పిల్లల్ని ఒకళ్ళ బదులు ఇంకొకళ్ళు ఎగ్జామ్ రాయడానికి వాళ్ళ ఫోటోలు పెట్టి అప్లై చేసినట్టయితే, అట్లా ఒకరికి బదులు ఇంకొకరు ఎగ్జామ్ రాయడానికి ప్రయత్నం చేసినట్టయితే అట్లాంటి వారిపైన section four hundred sixteen of I P C eighteen sixty sixty ప్రకారము క్రిమినల్ చర్యలు ఉంటాయని చెప్తున్నారు. విద్యార్థుల ఎంపికకు పాత జిల్లా ఒక యూనిట్గా పరిగణించబడుతుంది. పాత జిల్లాలు, ఉమ్మడి జిల్లాలు ఏవైతే ఉన్నాయో పది జిల్లాలు, ఆ పది జిల్లాలకు ఒక యూనిట్గా పరిగణించబడతాయి. ఇతర సమాచారం కొరకు హెల్ప్ లైన్ నెంబర్ కూడా one eight double zero four two five four five six seven ఎయిట్ని లేదా ప్రాస్పెక్టస్లో పేర్కొన్న సంబంధించిన జిల్లా ప్రధానాచార్యులను ఫోన్లో సంప్రదించవచ్చు. ఆ ప్రాస్పెక్టస్లో వెబ్సైట్లో పెట్టిన ప్రాస్పెక్టస్ ఏదైతే ఉందో దాంట్లో క్లియర్గా ఆ స్కూల్స్కి సంబంధించిన ప్రిన్సిపాల్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చాలా క్లియర్గా ఇవ్వడం జరిగింది. సో మీరు వీలైతే వాళ్ళకి కూడా ఫోన్ చేస్తే వాళ్ళందరూ ప్రిన్సిపల్స్ అందరూ కూడా మీకు అవైలబుల్గా ఉంటారు. సో వాళ్ళు క్లియర్గా మీకు ఆన్సర్ చేయడానికి అవకాశం ఉంటుంది. సో పదిన్నర గంటలకు నుండి సాయంత్రం ఐదు గంటల వరకు సంప్రదించవచ్చు. ఈ టైంలో వాళ్ళకి ఫోన్ చేసినట్టయితే ఆయా స్కూల్స్ ప్రిన్సిపల్స్ మీకు ఖచ్చితంగా సమాధానం ఇస్తారు. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు విద్యా సంవత్సరంలో రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు అంటే ప్రజెంట్ అకాడమిక్, ఇప్పుడు ప్రజెంట్ నడుస్తున్న అకాడమిక్ ఏదైతే ఉందో ఈ అకాడమిక్ సంవత్సరంలో నాలుగవ తరగతి చదువుతున్న విద్యార్థిని విద్యార్థులు మాత్రమే దరఖాస్తు చేసుకోవడానికి అర్హులు.
విద్యార్థులు ఈ సంవత్సరం నాలుగో తరగతి చదువుతున్నట్టుగా ధృవీకరణ పత్రాన్ని అనగా బోనాఫైడ్ స్టడీ సర్టిఫికేట్ను అప్లోడ్ చేయవలసి ఉంటుంది. సో ఇక్కడ క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ ఏమి ఇచ్చారంటే, చాలామంది ఇక్కడ గమనిస్తూ గమనిస్తున్న అంశం ఏంటంటే, ఈ క్లాస్ ఏ క్లాస్ చదువుతున్న పిల్లలు ఈ గురుకుల రెసిడెన్షియల్ స్కూల్స్కి క్వాలిఫైడ్ అన్న అంశం చాలా క్లియర్గా ఎవరికి తెలియదు అనమాట. Most of the children, most of the పేరెంట్కి ఎక్కువగా క్లియర్గా తెలియదు. సో ప్రజెంట్ నాలుగో తరగతి చదువుతూ ఐదవ తరగతి ప్రవేశం కోసం, అంటే నెక్స్ట్ అకాడమిక్ కోసం ఈ సంవత్సరము నాలుగో తరగతి చదువుతున్న విద్యార్థిని విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఐదవ తరగతి ప్రవేశం కోసం మాత్రమే ఈ ఎంట్రన్స్ టెస్ట్ అనే అంశాన్ని మీరు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. Okay, right. So దానికి సంబంధించి నాలుగో తరగతి ఎక్కడైతే చదువుతున్నారో ఆ నాలుగో తరగతి చదువుతున్న స్కూల్ నుండి ఒక స్టడీ సర్టిఫికేట్ కానీ ఒక బోనాఫైడ్ సర్టిఫికేట్ కానీ మీరు తీసుకొని స్కూల్ నుండి దాన్ని అప్లోడ్ చేయాల్సిన అవసరం ఉంది అని చెప్పేసి ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. ఎందుకంటే చాలామంది పేరెంట్స్ గత పరీక్షలలో, గత ఎంట్రన్స్ ఎగ్జామినేషన్లో వాళ్ళు ఐదో తరగతి చదువుతున్న వాళ్ళు, సిక్స్ సిక్స్త్ క్లాస్ చదువుతున్న వాళ్ళు కూడా అప్లోడ్ చేయడం జరిగింది. సో అది చాలామంది తెలియక సిక్స్త్ క్లాస్ చదువుతున్న వాళ్ళని, ఫిఫ్త్ క్లాస్ చదువుతున్న వాళ్ళని వాళ్ళు ఏం కాదులే అని చెప్పేసి ఎగ్జామ్ ఎంట్రన్స్ ఎగ్జామ్కి పంపించడం జరుగుతుంది. దానివల్ల ప్రాబ్లమ్స్ ఏదంటే ఎక్కువ మంది అభ్యర్థులు క్వాలిఫైడ్ కాకపోయినా కానీ, ఎక్కువ తరగతి చదువుతున్నా కానీ మా పిల్లగాన్ని గురుకులాల సీట్ కోసం అని చెప్పేసి తక్కువ తరగతులు వేద్దామనే ఆలోచనతోటి, అంటే వాళ్ళకి అవగాహన లేక, సో దానివల్ల ఎంట్రన్స్కి ఎగ్జామ్కి వచ్చే పిల్లల శాతం ఎక్కువైంది. తర్వాత మనకి మంచి పిల్లలు రాకుండా మనకి సెలెక్ట్ కావడానికి తీసుకోవడానికి ఇబ్బందికరమైన విషయాలు ఉన్నాయన్నమాట. కాబట్టి నా ప్రజెంట్ ప్రస్తుతం నాలుగో తరగతి చదువుతూ ఐదవ తరగతి ప్రవేశం కోసం మాత్రమే గురుకులాలకి అవకాశం ఉందన్న అంశాన్ని తల్లిదండ్రులు అవగాహన చేసుకోవాలి. ఓకే, సో ఇది మరి దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్. సో కాబట్టి మరి ముఖ్యంగా ఎవరైతే ఎడ్యుకేటెడ్ యంగ్ యూత్ ఉన్నారో విలేజెస్లో, సో మీరు మీ యొక్క రెస్పాన్సిబిలిటీగా టేక్ ఇనిషియేషన్ అండ్ ఈ విషయం పైన అవేర్నెస్ క్రియేట్ చేయండి. అండ్ ఎవరైతే ఇంట్రెస్ట్ లేకపోయినా వాళ్ళ పేరెంట్స్ని మోటివేట్ చేయండి. అండ్ ఆటోమేటిక్గా వాళ్ళకి సీట్ వచ్చే విధంగా, అంతేకాకుండా వాళ్ళకి ఎగ్జామినేషన్ ఏ విధంగా ఉంటుందని మార్కెట్లో కూడా బుక్ పుస్తకాలు ఉంటాయి, దానికి సంబంధించిన అంశం కూడా మరి ఆ పుస్తకాలు కూడా కొనిచ్చే మార్గం చేయండి. అంటే కొనివ్వడం అంటే I mean పలానా చోట దొరుకుతుందని ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వడానికి ప్రయత్నం చేయండి. ఆటోమేటిక్గా వాళ్ళు ముందుకెళ్తారు. చాలామంది అర్ఫాన్స్ ఉంటారు, అర్ఫాన్స్ని ఎక్కువగా, అనాథ పిల్లల్ని ఎక్కువగా ఎంకరేజ్ చేయండి, మోటివేట్ చేయండి. టువర్డ్స్ టు డెవలప్మెంట్ వైపు వాళ్ళని ఎంకరేజ్ మోటివేట్ చేయండి. Okay, so thank you one and all.